వైజాగ్ ఇది హౌస్ ఫర్ సేల్ అండి. ఇలాగా నార్త్ వెస్ట్ కార్నర్ ఇది. అలా బిల్డింగ్ చివరి వరకు సొంత వరకు అండి అది. అలా సొంత వరకు మొత్తం అంతా ఇలాగా. సో వైజాగ్ ఇది సెవెన్ హిల్స్ పక్కనండి. సెవెన్ హిల్స్ ఉంది కదండి, అపోలో సెవెన్ హిల్స్ పక్కనండి ఇది. ఇలా హౌస్ ఫర్ సేల్ అండి. ఇలాగా డూప్లెక్స్ హౌస్ అండి. ఇది మీ చుట్టూ అపార్ట్మెంట్స్ ఇవన్నీ కూడా డీసెంట్ ఏరియా అండి ఇదంతా కూడా. వైజాగ్ మనకి Apollo hospital, seven hills Apollo hospital, Jagadamba area వస్తుందండి ఇది. వైజాగ్ జగదాంబ ఏరియాలో హౌస్ ఫర్ సేల్ అండి. ఇలాగ ముందు కార్ పార్కింగ్ ఇది.
రైట్ టైం అయిపోతుంది సార్.
ముందు కార్ పార్కింగ్ ఇది. కార్ పార్కింగ్, బైక్ పార్కింగ్ పైన.
కొద్దిగా వస్తా ఫస్ట్ ఫ్లోర్ పైకి వస్తారా? ఒకసారి ఇద్దరు ఉంటారు కదా ఫస్ట్ ఫ్లోర్, అది మీ రూము. సార్.
స్టెప్స్ కూడా ఇవి మార్బుల్స్ వేయించారండి. క్లాస్ కట్టారు ఇది స్టెప్స్ ఇవి. 3 ఫ్లోర్స్ బిల్డింగ్ అండి ఇది. ఇది టేక్ అండి. ఇది టేక్ వుడ్తో చేశారు ఇదంతా కూడా తలుపులు. సెకండ్ ఫ్లోర్ ఇది.
ఇది దేనికన్నా ఇది?
సేల్ చేస్తా.
బిల్డింగ్ మొత్తం సేల్. ఇది కిచెన్.
లైట్లు ఏమో ఒకసారి లైట్లు ఎంతమంది ఉంటారు ఇందులో?
5 members.
5 members. ఇదేనా? ఇదే ఇది వేరే రాదు ఇది. క్యాంప్ వెళ్తున్నారా? క్యాంపా?
కాదన్న, ఇంటికి వెళ్తున్నా.
ఇంటికా? ఉగాదికా? ఉగాదా? తీయడం కావాలి.
ఇది దీనికి తాళం దీనికి ఉంటుంది.
వస్తున్నా.
సరే
విశాఖ భీమవరం. 410. అవుతుంది సార్.
వచ్చి వస్తాను.
బాగా చెప్పారు వీడియోని కాలేదు. రండి.